జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పట్ల అన్ని వర్గాల వారు కూడా చాలా సంతృప్తిగా ఉన్నారు. మేము జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసి రేపు రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు కొట్టేసి ఆయన ముఖ్యమంత్రి చేయడానికి మేము సహకరిస్తామని చెప్పేసి అందరూ చెప్తున్నటువంటి పరిస్థితి. తెలుగుదేశం పార్టీ మమ్మల్ని మోసం చేసింది, మాకు అనేక వాగ్దానాలు ఇచ్చి ఒక్కటి కూడా నెరవేర్చలేదు. మరి అదేవిధంగా ఇక్కడ జోగేశ్వరరావు 3 సార్లు ఎమ్మెల్యేగా వచ్చాడు, ఏం చేసింది లేదు. ఈ మెయిన్ రోడ్డు చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఉండేది పూర్వం. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఈ రోడ్డు అద్భుతమైనటువంటి రోడ్డు వేశారని చెప్పేసి ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మేము గుమ్మం కదలాక్కలు లేకుండా మాకు అన్ని పథకాలు ఇంటికి వస్తున్నాయి. పెన్షన్ ఇంటికి వస్తుంది, రేషన్ ఇంటికి వస్తుంది, అమ్మఒడి వస్తుంది, చేయూత వస్తుంది. అనేక పథకాల ద్వారా మాకు జగన్మోహన్ రెడ్డి గారు మేలు చేశారు. ఆయన రుణం తీర్చుకుంటామని చెప్పి చెప్తున్నారు అందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా.
జై తోట! జై తోట!